జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్. నమస్కారం. ఇవాళ భారతదేశ చరిత్రలో సువర్ణ అధ్యక్ష అక్షరాలతో రాజ్యాంగాన్ని లిఖితపూర్వకమైనటువంటి సువర్ణ అక్షరాలతో రాసినటువంటి మహా మేధావి, పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన ఒక ఆశాజ్యోతి. మరి ఈరోజు ప్రశ్నించే తత్వం తీసుకొచ్చిందే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ప్రజాక్షేత్రంలో ప్రజలందరినీ కూడా మరి ముక్కుసూటిగా మాట్లాడేటట్టుగా, మరి ప్రజలకు వంచన చేయకుండా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రశ్నించడానికి మనకు యావత్తు ప్రపంచ యావత్తు కూడా మరి బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పేరు చెప్తేనే మరి అందరూ హర్షిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మా జిల్లా అధ్యక్షులు, అలాగే మా పట్టణ అధ్యక్షులు, అలాగే మండల అధ్యక్షులు, అలాగే పెద్దలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఈరోజు క్యాలెండర్ను కూడా ఆవిష్కరణ జరిగింది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కటి వారు కాదు, అందరి వాడు. కాబట్టి మనం అందరం కూడా ఆయన అడుగుజాడలో నడుస్తూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో మనం అందరం కూడా నడిచి ఆయన ఏదైతే రాజ్యాంగంలో రాసినటువంటి ప్రతి ఒక్క హక్కును మనం అందరం వినియోగించుకోవాలి. కాబట్టి ప్రజలలో చైతన్యం తేవడానికి మనమందరం కూడా అందరినీ కూడా సిద్ధం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నమస్కుమార్ నమస్కుమార్ తెలియజేసుకుంటా ఉన్నాను.
జై భీమ్.
జై భీమ్. ధన్యవాదాలు.
జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్.
Thank you so much.
పెట్టుకోండి, ఎవరు తీసుకోండి.